హలో అండి, నమస్తే. Welcome to my channel Andhrawalaruchulu. ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే గోధుమ లడ్డూలండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకి స్వీట్ తినాలన్నప్పుడు ఇంట్లో ఏమీ లేకపోతే గోధుమ పిండితో ఈ విధంగా మనం లడ్డూలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా కడాయిలో 4 చెంచాల నెయ్యి యాడ్ చేసుకొని ఆ నెయ్యి కరిగిన తర్వాతన ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ నెయ్యిలో గోధుమ పిండి ఇలా చూపించిన విధంగా ఒక 5 నిమిషాలు వేగాలండి. అప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది ఆ పిండిలో మనకి చాలా టేస్టీగా తెలుస్తుందండి. ఇప్పుడు ఇలా చూపించిన విధంగా మనం గరిటెతో తిప్పుకుంటూ ఇలాగా ఒక 5 నిమిషాలు పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు పాకం కోసం అదే కప్పుతో సగం కప్పు నీళ్లు తీసుకున్నానండి నేనైతే. ఇప్పుడు అదే కప్పుతో సగం కప్పు పంచదార కూడా మనం ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మరీ పూర్తిగా పాకం వచ్చేదాకా కాకుండా ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం పాకం వచ్చిన తర్వాత ఇందాక మనం నెయ్యిలో వేగించుకున్న గోధుమ పిండిని ఈ నీళ్ళల్లో మనం వేయాలండి. వేసి అలాగనే మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా మొత్తం తిప్పుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి పొయ్యి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది గోధుమ పిండి. ఇలా చూపించిన విధంగా మనం తిప్పుతూనే ఉండాలి ఒక 2 నిమిషాలు. అలా తిప్పిన తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఇంకిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయికి నెయ్యి రాసుకొని కానీ కొంచెం తడి వాటర్తో తడి చేసుకొని కానీ ఇలా చూపించిన విధంగా మనం లడ్డూలు చుట్టుకొని డ్రై ఫ్రూట్స్తో కనుక మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంట్లో ఏమీ లేకపోతే కనుక గోధుమ పిండితో ఈ విధంగా మనం నెయ్యి వేసుకొని లడ్డూలు చేసుకుంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.